తరగతి గదిలో తల రాతను మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా తరగతి గదిలో తల రాతను మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా రాజు పేద భేదం చూపని రాజు పేద భేద చెప్పిన తరగని మా త్యాగనులారా తరగతి గదిలో తల రాతను మా చేతి గురువులారా విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా ఐదేళ్ల వయసులో పలక బలపంతో మొదలు పైన అంచలంచలుగా మేమెదుగుతుంటే ముంచేను మీ హృదయం ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తు అందల మెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు ఎదిగే కొద్దీ వదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ ఎదిగే కొద్దీ వదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ ఋషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు తరగతి గదిలో తల రాతను మార్చేటి గురువులారా విశ్వానికి విజ్ఞానమందించే ఆదిగురువుల రా